తిరుపతికి వచ్చే యాత్రికులకి నేషనల్ హైవే ఆఫ్ అథారిటీ ఒక శుభవార్త చెప్పిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే తిరుమల తిరుపతికి రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా భక్తులు తరలి వస్తుంటారు. వాళ్ళకి అంటే ప్రయాణించే సమయాన్ని తగ్గించేందుకు కూడా ఇప్పటికే నాయుడుపేట పూతలపట్టు హైవేని నిర్మించడం జరిగింది. ఈ పూతలపట్టు నాయుడుపేట హైవేలోని పూర్తి స్థాయిలో పూతలపట్టు నుంచి సీమల్లవరం వరకు కూడా ఆరు లైన్ల రహదారి పూర్తి స్థాయిలో అందుబాటులో వచ్చింది. అది గత రెండు సంవత్సరాల నుంచి కూడా అందుబాటులో ఉంది. ప్రయాణికులు దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. అయితే సీమల్లవరం నుంచి రేణిగుంట జంక్షన్ వరకు ఉన్న పదిహేడు కిలోమీటర్లు అయితే గత ఐదు సంవత్సరాల నుంచి పూర్తిగా పనులకు సిద్ధం కాకుండా ఉన్నది. అయితే ఈ సంవత్సరం పనులు కూడా స్టార్ట్ అయినట్టు మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై ఆరు లోపల ఈ పదిహేడు కిలోమీటర్లు అంటే సి మల్లవరం నుంచి రేణిగుంట జంక్షన్ వరకు పూర్తి స్థాయిలో ఈ పదిహేడు కిలోమీటర్లు కూడా ఆరు లైన్ల జాతీయ రహదారిగా అయితే పూర్తి స్థాయిలో పూతలపట్టు నుంచి నాయుడుపేట వరకు ఈ జాతీయ రహదారి పూర్తయిందని చెప్పుకోవచ్చు. అంటే ఎందుకంటే గతంలో రేణిగుంట జంక్షన్ నుంచి అదేవిధంగా నాయుడుపేట వరకు వెళ్ళాలంటే గంటల తరబడి సమయం పట్టేది. దానికి ఎదురుగా వచ్చే వాహనాలు కావచ్చు, అదేవిధంగా ఎక్కువ సంఖ్యలో ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. అందు నేపథ్యంలోనే అత్యంత వేగంగా నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఈ రేణిగుంట నుంచి నాయుడుపేట వరకు ఈ ఆరు లైన్ల జాతీయ రహదారిని మాత్రం కంప్లీట్ చేసి గత మాసంలోనే దీన్ని ప్రయాణికులను అనుమతిస్తుంది. అయితే పూర్తి స్థాయిలో ఇప్పుడు తిరుపతి నుంచి ఇటు కాళహస్తికి వెళ్ళాలనుకున్నా కరెక్ట్ గా ఆ ముప్పై నిమిషాల్లో చేరుకోవచ్చు. అక్కడి నుంచి నాయుడుపేటకు వెళ్ళాలన్నా కంప్లీట్ అయితే మాత్రం నిజంగా తిరుపతికి వచ్చే భక్తులకి ఇది ఆ సమయాన్ని వృధా కాకుండా చేసేది మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆ ప్రమాదాలు కూడా నివారించేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే గతంలో తిరుపతి ఈ పదిహేడు కిలోమీటర్ల వ్యవధిలోనే నెలకి ఎట్లేదన్నా కానీ వారంలో ఒక రెండు మూడు ప్రమాదాలు జరుగుతూ.